హలో అండి, ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీని కుక్కర్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. లేజీ డేస్లో మనకి బిర్యానీ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. రైస్ పొడి పొడిలాడుతూ ముక్క జ్యూసీగా చాలా బాగుంటుందండి ఈ మెథడ్లో చేసుకుంటే. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి లేజీ డేస్లో కూడా బయట నుంచి ఆర్డర్ పెట్టకుండా హండ్రెడ్ రూపీస్ chicken తెచ్చుకొని ఇంట్లో హ్యాపీగా కుక్కర్లోనే బిర్యానీ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక టూ గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుని బాగా నా కడుక్కొని శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత నానబెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత హాఫ్ కేజీ chicken తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపుని అలాగే కారాన్ని మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను ధనియా పౌడర్ని వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు పుదీనా ఆకులను తీసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు కొత్తిమీర ఆకులను కూడా తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలని మధ్యకి కట్ చేసుకొని ఒక నాలుగు వరకు వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు పెరుగును వేసుకొని తర్వాత రుచికి సరిపడినట్టు సాల్ట్ని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. ఈ ముక్కలకి ఉప్పు కారం మసాలాలన్నీ పట్టేలాగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి ఒక అరగంట సేపు. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అంటే ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఒక ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూను షాజీరా వేసుకొని ఆ తర్వాత బిర్యానీ మసాలాలన్నింటినీ వేసుకోవాలి. ఇక్కడ పట్టా, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, స్టార్ అనీస్, బిర్యానీ ఆకు ఇలా అన్నిటినీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయలని ఒక రెండింటిని తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఇక్కడ బిర్యానీని pulao లాగా చేస్తున్నానండి, అందుకే కొత్తిమీరని పుదీనాని రెండింటిని వేసుకున్నాను. అలాగే ఇలా డైరెక్ట్గా కుక్కర్లోని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బిర్యానీకి ఇలా ఉల్లిపాయలని బ్రౌన్ కలర్లోకి వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే ఇలా గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేరేంత వరకు బాగా ఉడికించుకోండి స్టవ్ని సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే మొత్తం అంతా కూడా ఇలా ఆయిల్ అనేది పైకి తేరిపోతుందండి. అప్పటి వరకు అలాగే ఉడికించుకోండి. అప్పుడే మనకి ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీ అనేది. ఆ తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి బిర్యానీ రైస్ని, దాన్ని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా కలుపుకోండి.
ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మనం ఇక్కడ టూ గ్లాసెస్ బిర్యానీ రైస్ తీసుకున్నాం కదండి, దానికి ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుందండి. నాకు వాటర్ అనేది పై వరకు వచ్చేసాయి కదా, అయినా కానీ పర్ఫెక్ట్గానే వస్తుంది. ఎక్కడ ముద్ద కట్టకుండా రైస్ అనేది చాలా చక్కగా వస్తుంది. మీరు తీసుకునే రైస్ క్వాలిటీ అనేది బాగుంటేనే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు చివరిగా దీంట్లో రుచికి సరిపడినట్టు సాల్ట్ని వేసుకుని అలాగే పైనే ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. బిర్యానీలో నెయ్యి వేసుకుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఉప్పు అంతా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోండి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే చూసారు కదా, రైస్ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం నార్మల్ మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాము, లేదా మీరు విజిల్ పెట్టుకొని ఉడికించుకుంటే ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా కుక్కర్లోని మనం పలావ్ని లేదా బిర్యానీని చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.